Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జులై 14వ తేదీ ఆదివారం నుండి జూలై 20వ తేదీ శనివారం వరకు కుంభరాశి జాతకులకు ఈ వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి విషయాలను తెలుసుకుందాం. అలాగే ఈ వారంలో ఈ రాశివారు ఎటువంటి పరిణామాలు ఎదుర్కోబోతూ ఉన్నారు, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి విషయాలను తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఈ వారంలో ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మీకు సాధారణంగానే కనిపిస్తూ ఉంది. మీరు ఈ వారంలో మీ జీవిత భాగస్వామి కోసం కొంత డబ్బును ఖర్చు చేసే అవకాశం కనిపిస్తుంది. వారికి కావలసినవి కొన్ని పెట్టే క్రమంలో కొంచెం డబ్బు అనేది ఎక్కువ ఖర్చు అవుతుంది. కాబట్టి డబ్బులను జాగ్రత్తగా చూసుకోండి, వారికి నచ్చినవి కొనిపించండి. అదేవిధంగా మీరు ఇబ్బందులు పడకుండా చూసుకోండి. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం విషయానికి వస్తే గనక సాధారణంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఒక్కొక్కసారి కళ్ళకు మరియు కడుపుకు సంబంధించిన కొన్ని చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. దాని వలన మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి సుమా. ఈ రాశి వాళ్లకు ఉద్యోగం విషయంలో చూసినట్లయితే ఉద్యోగులకు ఈ వారంలో శ్రమ పెరుగుతుంది. మీకు ఎంతైతే శ్రమ పెడుతుందో, ఎంతైతే కష్టపడి పనిచేస్తారో అంతకు మించి మీరు ఆశించిన ఫలితాలు వస్తాయి అని చెప్పవచ్చు. ఈ వారం మీకు ఎంతో అనుకూలంగా కనబడుతూ ఉంది. గత వారంతో పోల్చుకుంటే మీకు ఈ వారం ఎంతో ప్లస్ అవుతుంది. మీ హార్డ్ వర్క్ అనేది ఇప్పుడు మంచి రిజల్ట్ రూపంలో రాబోతూ ఉంది. మీ హార్డ్ వర్క్కు తగ్గ మంచి ఫలితం ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అదేవిధంగా ఇంక్రిమెంట్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో మీకు ఇంక్రిమెంట్స్ వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి. నూతన ఉద్యోగ అవకాశాలు మీ టాలెంట్కు తగ్గటువంటి ప్రిఫరెన్స్ మీకు వస్తుంది. గొప్ప సంస్థల నుండి ఉద్యోగ ఆఫర్స్ వచ్చే అవకాశం ఉంది. మీకు నచ్చితే అందులో జాయిన్ అయిపోవచ్చు, లేదంటే ఇందులో కూడా మీకు మంచి పురోగతి అనేది కనబడుతూ ఉంది. కాకపోతే మీరు తీసుకునేటటువంటి స్టెప్ ఏదైతే ఉంటుందో చాలా జాగ్రత్తగా ఆచితూచి తీసుకోవాలి. లేదంటే మీరు అనుకోని ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. జాగ్రత్త. ఇక శాలరీ పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే దూర ప్రాంత ఉద్యోగంలో ఉండి మీరు ఏదైనా ట్రాన్స్ఫర్ కోసం కావాలి అనుకుంటే మీకు నచ్చిన ప్రదేశానికి ట్రాన్స్ఫర్ చేసుకునేటటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి.
పర్మనెంట్ ఉద్యోగస్తులకైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే టెంపరరీ ఉద్యోగస్తులకు మీరు కొంచెం హార్డ్ వర్క్ చేస్తే సరిపోతుంది. ఇక ఈ రాశివారు వ్యాపారులకు ఈ వారంలో మీ వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. మీ వ్యాపారానికి సంబంధించి నష్టం ఏమి ఉండదు. కానీ పెట్టే ప్రతి రూపాయి జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడి పెట్టండి. మీ యొక్క ఆలోచనలు ఈ వారంలో బాగా ఫలించే అవకాశం కనిపిస్తూ ఉన్నాయి. మీ మెరుగైనటువంటి స్థిరమైన ఆలోచనల వలన లాభాలు పొందుతారు. అదేవిధంగా ఖర్చులు ఈ సమయంలో అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారపరంగా మీరు డబ్బులను కొంచెం ఎక్కువగానే ఖర్చు చేస్తారు. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి వ్యాపార స్థలంలో కొంచెం మార్పు లేదా కొత్త వెంచర్లకు సైన్ అప్ చేయడం కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే కొన్ని మార్పులు చేర్పులు జరిగినప్పటికీ కూడా వారి వ్యాపారం లాభసాటిగానే ఉండే అవకాశం కనబడుతోందని చెప్పవచ్చు. కాబట్టి కొత్తగా పెట్టుబడులు పెట్టాలి అని ఆలోచిస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ వారంలో కొత్తగా పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయాలి, లేకపోతే నష్టం తప్పదు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక ఈ రాశి వారికి విద్యార్థుల విషయంలో ఈ వారంలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏమీ కనిపించడం లేదు. విద్యార్థులు ఓపికగా ముందుకు సాగాలి. మీరు కఠినతరమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోవలసి వస్తుంది. వాటన్నిటిని కూడా మీరు ఈజీగానే దాటుకుంటారు. మీకు కొంచెం సపోర్ట్ అనేది ఈ సమయంలో రాబోతూ ఉంది. చదువుల పట్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీరు కొంచెం ఏకాగ్రతతో చదువుకుంటే సరిపోతుంది. కాకపోతే మీ కాన్సన్ట్రేషన్ మాత్రం ఎక్కడా మిస్ అవ్వకూడదు. డిసిప్లైన్డ్గా వ్యవహరించాలి. చదువుల పట్ల నెగ్లిజెన్స్ పెంచకూడదు, లేకపోతే అనుకోని ఇబ్బందులు ఎదురవుతాయి. ఇక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు ఇంకొంచెం బాగా కష్టపడాలి. మీకు కొత్తగా అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపేర్డ్గా ఉండండి. ఈ కాంపిటీషన్స్లో మీరు ముందు ఉండటానికి ప్రయత్నం చేయండి. సానుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు. కాకపోతే మీకు మంచి ఉన్నతమైన స్థితి పొందడం కోసం విఘ్నేశ్వరుడి పూజ ప్రతిరోజు చేసుకోండి. వీలైతే విఘ్నేశ్వర అష్టకాలు పఠించుకున్నట్లయితే విద్యాపరంగా ఎటువంటి ఆటంకాలు అనేవి ఉండవు. ఇక ఆర్థిక పరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా అనుకూలంగానే ఉంటుంది. కాకపోతే ఖర్చులు మాత్రం ఉంటాయని చెప్పవచ్చు. ఆర్థిక మార్గ ప్రయత్నాలు, ఆదాయ మార్గ వృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు ఫలిస్తాయి. అదేవిధంగా ఎవరైతే రుణాల ప్రయత్నం చేసేవారికి కూడా లోన్స్ మంజూరయ్యే అవకాశం కనబడుతోంది. కాకపోతే జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక ఈ రాశి వాళ్ళు ఈ వారంలో మీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే ప్రతిరోజు మీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. లక్ష్మీదేవి ఫోటో ముందు లలిత సహస్రనామం అలాగే కనకధార స్తోత్రాన్ని, లక్ష్మీ అష్టకాన్ని పఠించుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితుల నుంచి బయటపడతారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇక అదేవిధంగా విఘ్నేశ్వరుని పూజించుకోండి. మీరు కొత్తగా ఏదైనా పనులు చేయాలి అనుకుంటే విఘ్నేశ్వరుడి ఆశీర్వాదం మీపై ఉంటుంది.